ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నిజామాబాద్లోని గణేష్ మండపాలని ఒక్కసారి చూద్దాము. ఇది వచ్చేసి మనకు పులాంగ్ దగ్గర కొద్దిగా ముందటికి వెళ్తే, అదే సిగ్నల్ దగ్గర, పులాంగ్ సిగ్నల్ దగ్గర కొద్దిగా ముందటికి వెళ్తే ఈ డెకరేషన్ అనేది ఉంటుంది. చాలా బాగుంది. మనకు ఈ గణపతి వచ్చేసి ఇది మొత్తం మనకు విభూది ఉండలతోనే తయారైంది ఈ గణేశుడు. ఇక్కడ ఈ విభూదులను నిమజ్జనం తర్వాత కావచ్చు, మనకి ఫిఫ్టీ రూపీస్కి టూ టూ అని అన్నారనుకుంటా, అలా ఇస్తున్నారు. మనకు ఆ విభూతి గణేశుడు వచ్చేసి వర్ణి చౌరస్తాలో ఉన్నారు, నిజామాబాద్లోని వర్ణి చౌరస్తాలో ఉన్నాడు. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో ఉంటుంది. ఇక్కడ ప్రతిసారి ఒక థీమ్ ఉంటుంది. ఇది ఇంకా రెడీ కాలేదు, మనకు అది అనేది చూపిస్తలేదు. కానీ ఈ థీమ్ వచ్చేసి మనకు గణేషుని చరిత్ర చూపిస్తుంది. ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా బాగా హిట్ అయిన సినిమా, అదే లక్ష్మీ నరసింహస్వామి సినిమా. ఈ థీమ్ అనేది నిజామాబాద్లో ఒక రెండు మూడు దగ్గరలా ఈ థీమ్ ఉన్నది. మనకు లక్ష్మీ నరసింహస్వామి థీమ్ అనేది ప్రతి చోట అని కాకుండా రెండు చోట్ల మాత్రం ఈ థీముతోనే ఉన్నది. మనకు ఈ గణేశుడు వచ్చేసి తల్లి పార్వతీమాత, శంకరుడు లింగ రూపంలో, గణేశుడు చాలా బాగున్నారు చూడడానికి. నిజామాబాద్లో చాలా మంచి గణేష్ మండపాలు అనేటివి తయారైనాయి. వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు. ఇది మనకు చంద్రశేఖర్ కాలనీలో ఉంటుంది. ఇది పద్మనాభముని అవతారంలో గణేశుడు ఉన్నాడు. ఇది మనకు నిజామాబాద్లోని చంద్రశేఖర్ కాలనీలో ఉన్నది. వెళ్ళి చూడండి, చాలా బాగుంది. చాలామంది రావడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కానీ మనకు ఈ అవతారంలో గణేశుడు మొదటిసారి ఈ నిజామాబాద్లో ఉండడం వల్ల చాలామంది వచ్చి ఈ పద్మనాభుని అవతారంలో గణేశుని చూస్తున్నారు. ఇది కూడా ఒక అవతారము గణేశునిది, ఒక మండపము. అయితే ఇక్కడ మనకు నిజామాబాద్లో లేని అవతారము అని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. మనకి ఇది వచ్చేసి గణేశుడు శివుని ఆకారంలో ఉన్నాడు. ఈ గణేశుడు జై బోలో గణేష్కి జై. ఇక్కడ గణేశుడు నాట్య రూపంలో ఉన్నాడు. ఇది వచ్చేసి మనకు నిజామాబాద్లోని రైల్వే గేట్ దగ్గర ఉంటుంది. ఇక్కడ ప్రతిసారి ఒక థీమ్ అనేది ఉంటుంది. ఈసారి మనకు ఆపరేషన్ సింధూరు మన భారతదేశంలోనే జరిగింది కాబట్టి, మన భారతదేశంలో అదొక పెద్ద ఎఫెక్ట్గా ఉంది కాబట్టి దీనిని ఒక థీముగా మనకు చూపించారు. చాలా బాగుంటుంది. పైన నుండి యుద్ధ విమానం వచ్చి పాకిస్తాన్ ఎలా అయితే దానిని నాశనం చేసిందో పాకిస్తాన్ని, అలానే ఇక్కడ కూడా పైనుండి యుద్ధ విమానం వచ్చి అక్కడ పాకిస్తానీ బొమ్మల పైన పడి పాకిస్తాను పేలినట్టుగా ఈ థీమ్ ఉంటుంది. ఈ థీమ్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ చూసిన ప్రతి ఒక్కరికి ఈ ఆపరేషన్ సింధూర్ మరలా గుర్తు చేసింది. ఒకసారిగా పాకిస్తాన్పై ఇది యుద్ధ విమానం పేల్చగానే అందరూ జై భారత మాత జై, జై జై భారత మాత, జై హింద్ అనుకుంటా అన్నారు. మరల అందరికీ సింధూర్ ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్ గుర్తుకు వచ్చింది. మరల మనకు గణేశుడు పైనకి వస్తాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇక్కడ ప్రతిసారి కూడా చాలా మంచి థీమ్స్ ఉంటాయి. చిన్నగా ఉంటుంది, చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది. మరల మనకు ఇక్కడ మార్కెట్ యార్డులో మహారాష్ట్ర వాళ్ళు అంటే మహారా మరాఠీలు ఏర్పాటు చేసే ఈ గణేష్ మండపం కూడా చాలా బాగుంటుంది. బయట మనకి శివుడు అంటే లింగ రూపంలో ఉన్నాడు అటు సైడు, ఇటు కూడా పైన శివుడు ఉన్నాడు, కింద శివుని లింగ రూపం ఉంది. లోపల ఇలా మనకు అన్నపూర్ణమ్మ దేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అందరి తల్లులను అవతారాలను ఫోటోలుగా పెట్టారు. అలాగే గణేశుడు కూడా చాలా అందంగా ఉన్నాడు. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసరికి ఇటు పక్కన లక్ష్మీమాత, సరస్వతి మాత, అన్నపూర్ణమ్మ అంటే ప్రతి ఒక్క దేవతామూర్తులను, దేవి మూర్తులను ఫోటో రూపంలో అటు సైడు ఇటు సైడు డెకరేషన్ లాగా పెట్టారు. ఇది మనకు మార్కెట్లో ఉంటుంది. ఇది పైన ఫ్లోర్లో దీనిని ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ప్రతిసారి ఏదో ఒక థీముతోని వస్తారు. అలాగే ఇప్పుడు మనకి లక్ష్మీ నరసింహస్వామి థీముతో వచ్చారు. ఆ అవతారం యొక్క అవతారం ఎలా వచ్చింది, ఏమిటిది అనేది ప్రతి ఒక్కటి మనకు నాటక రూపంలో చూపిస్తారు. కానీ కొద్దిగా హిందీలో చెప్పడంలో, అంటే మరాఠీలో చెప్పారో హిందీలో చెప్పారో నాకు అది రాదు కాబట్టి తెలియదు. తెలుగులో చెప్తే అందరికీ మరాఠీ వచ్చిన వాళ్ళకైనా హిందీ వచ్చిన వాళ్ళకైనా అర్థమవుతుంది అని నాకు అనిపించింది, అంతే. ఇది వచ్చేసి మనకు నిజామాబాద్లోనే అతిపెద్ద మట్టి వినాయకుడు, యాభై నాలుగు అడుగులు ఇది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇది కూడా మార్కెట్లో ఉంటుంది మనకి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఒకసారి వెళ్ళి అన్నీ చూసి రండి. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఏమైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.